వర్గం ప్రధారా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మన పితాపురం నియోజకవర్గం తటన ఎమ్మెల్యే పోటీ చేస్తున్న శ్రీ పవన్ కళ్యాణ్ గారికి అక్కడ మెజార్టీ గెలిపించాలని కోరుకుంటున్నాము మనందరికీ తెలుసు డబ్బులు పంచకుండా ఎన్నికల్లో గెలవడం అసాధ్యమని కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీ డబ్బులు పంచకుండా పోటీ చేశారు కానీ గెలవలేదు గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు గెలవాలి అనుకున్నారు కానీ ఎలా అయినా గెలవాలి అని అనుకోలేదు మీరే ఆలోచించండి గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు గెలవ నియోజకవర్గంలో ఉన్న ఆఫర్ కానీ డబ్బులు ఇచ్చుకొని చూస్తాం టైం లేదా ఎంతో మందికి తన సొంత డబ్బుతో ఆర్థిక సహాయం చేసిన పవన్ కళ్యాణ్ గారు అదే డబ్బుతో వాతావరణం కొనలేరా అందరిలాగే వాతావరణం ఇచ్చుకొని మనల్ని బానిసలు కాను వస్తువులు గాను చూడడం పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్నాక గత ఎన్నికల్లో వాతావరణం చూడవలసి వచ్చింది రాజకీయాల్లో గెలుపు కోసం ఎన్నో కుట్ర కుతంత్రాలు రాజకీయ తంత్రాలు చేసే రాజకీయ నాయకుల్లా కాకుండా గెలుపు అనేది నిర్ణయం అని నమ్మి మనమే నమ్మకంతో ధైర్యంగా పోస్ట్ చేస్తున్న శ్రీ పవన్ కళ్యాణ్ గారికి గెలిపించుకోవడం మన బాధ్యత జై జనసేన ఇప్పటి వరకు ప్రజలు మోసం చేసిన రాజకీయ నాయకుల్ని ఎంతో మందిని చూసాం కానీ ప్రజలు మోసం చేసి ప్రజల్ని నమ్మి కేవలం ప్రజలు నమ్మి మోసపోయిన ఒకే ఒక్క నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఖచ్చితంగా మన పవన్ కళ్యాణ్ గారిని గెలిపించి ఆయన మనపై పెట్టిన నమ్మకాన్ని మనం నిలబెట్టాలి జనసేనకులారా జనసేన కార్యకర్తలారా ప్రస్తుత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడం కోసం మనం నిరంతరం క్షమించాలి శ్రమ ఒక ప్రయత్నంలో కాకుండా ఒక ఉద్యమంలో ఉండాలి ఆ చోట్లకు పైగా మెజారిటీయే మన లక్ష్యం పితాపురం నియోజకవర్గంలో ఓదాక్కున్న యువత నిరంతరం మీ భవిష్యత్తు కోసం ఆలోచించి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ప్రధాన లక్ష్యం పెట్టుకున్న పవన్ కళ్యాణ్ గారికి ఈ అమౌల్యమైన ఓటు వేసి గెలిపించది పితాపురం నియోజకవర్గంలో ఉన్న పెద్దలందరూ మీ బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాతులు వేసే ఈ పెద్ద कौन काल्याण के मयमल मेन वाज यस केल्पिचंद जी कौन कल्याण जय कौन कल्याण जय कौन कल्याण जय कौन कल्याण पटका जपंडी जय कौन कल्याण जय कौन कल्याण का गटका जपंडी जय कौन कल्याण जय कौन कल्याण गॉड ब्लेस जी जय जनसेना जय जनसेना ಗುರ್ತು ಮನ ಗುರ್ತು ವೆರಿ ಗುಡ್ ವೆರಿ ಗುಡ್